దేవుని నామానికి స్తోత్రాలండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము.
కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. యేసే నిరీక్షణ, యేసే నిరీక్షణ, యేసే నిరీక్షణ, యేసే నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. రేగగా మాట మాత్రం సెలవీయగ నిమ్మళమాయెనుగా. హోరుగాలులు వీచగా తుఫానులు చెలరేగగా మాట మాత్రం సెలవీయగ నిమ్మళమాయెనుగా. యేసేని నావిక భయము చెందకు నీవిక, యేసేని నావిక భయము చెందకు నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెలో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. హల్లెలూయా.
అయిన ఎస్ పల్లిపాలెం గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక వందనాలండి. ఈ యొక్క గ్రామాన్ని మమ్మల్ని నడిపించినందుకు దేవునికి వందనాలు. అలాగే మేము కొన్ని విషయాలు దేవుని గురించి పంచుకోవడానికి ఈ గ్రామానికి వచ్చి ఉన్నామండి. ముందుగా బైబిల్లో ఒక మాట ఉందండి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి దేవుడు పలికిన మాట. ఎందుకంటే ఈ లోకంలో మనం చూసుకుంటే మన యొక్క ప్రేమలు అనేవి కొంతకాలమే ఉంటాయండి, అది శాశ్వతంగా ఉండవు. ఎందుకంటే తల్లిదండ్రుల మధ్య ప్రేమ కానీ, మన అన్నదమ్ముల మధ్య ప్రేమ కానీ, స్నేహితుల మధ్య ప్రేమ కానీ, అలాగే అవన్నీ మనకి కొంతకాలమే ఉంటాయి.
కానీ దేవుడు మనల్ని శాశ్వతంగా ప్రేమిస్తున్నాడండి. మనం చూసుకుంటే ఈ లోకంలో అన్నదమ్ములు ఉంటారండి. వారు ఒకే తల్లిదండ్రులకు పుట్టినప్పటికీ కూడా వారు అంటే ఆ యొక్క ప్రేమ కొంతకాలమే ఉంటుంది. తర్వాత చూస్తే ఆ యొక్క ప్రేమ మనకి అది సన్నగిల్లిపోతూ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే అది ఏదో ఒక గొడవ రూపంలో మనకి ఆస్తి తగాదాలు అవ్వచ్చు, ఏదైనా కానీ ఈ లోకపరమైనటువంటి ఏదో ఒక విషయంలో వారు ఆ ప్రేమ కోల్పోతూ ఉంటారు. కానీ దేవుడు మనల్ని అలా చూడట్లేదు. ఆయన ఎప్పుడూ కూడా మనల్ని ఒకే ప్రేమ, అంటే జాతి లేదు, భేద ఏ భేదము లేదు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడండి. మనం ఏ కులమైనప్పటికీ ఏ మతమైనప్పటికీ ఆయన అవి చూడడు. మనకెప్పుడూ కూడా ఆయన తన యొక్క చేతులు చాపి మనల్ని పిలుస్తున్నాడు ప్రేమించటానికి. అటువంటి ప్రేమను మేము రుచి చూచి ఉన్నామండి. ఎందుకంటే ఇది వరకు మేము దేవుణ్ణి నమ్ముకోలేనప్పుడు ఈ లోక ప్రేమను బట్టే మేము ఉన్నాము. కానీ అది అవసరాల కొరకు మేము చూస్తూ ఉండేవాళ్ళం. ఆ యొక్క ప్రేమను మేము అంటే దేవుని ప్రేమను రుచి చూసిన తర్వాత మేము మాలో మా జీవితాలు ఎంతో మార్పు వచ్చిందండి. అటువంటి ప్రేమను మేము రుచి చూస్తున్నాం. అలాగే ఆ యొక్క మాటలు మీకు ఇంకా వివరముగా తెలుసుకోవాలని అంటే మా సోదర సోదరీమణులు కరపత్రాలు ద్వారా ఇస్తున్నారు మీ ఇంటికి వచ్చి, అది మీరు మాట్లాడవచ్చు. ఇంకా మీకు తెలుసుకోవాలంటే మీ యొక్క స్థానిక ప్రార్థనా మందిరాలకు కూడా వెళ్ళి మీరు తెలుసుకోవచ్చండి. ఈ కొద్ది మాటలను బట్టి దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. అయ్యా అవును తండ్రి, నువ్వు ఈ గ్రామాన్ని ప్రేమిస్తున్నావు కాబట్టి నీ యొక్క సత్యసువార్తని ఈ గ్రామంలోనికి తీసుకురావడానికి నువ్వు కృప చూపించున్నావు. అవును తండ్రి దేవా, నువ్వు మమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటున్నావు. అవును దేవా, మేము నమ్- మమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నావు తండ్రి. నీ ప్రేమను తండ్రి ఈ గ్రామము గురు గుర్తెరగడానికి మీరే సహాయం దయచేయండి. విత్తబడినటువంటి ఈ మాటలు ఈ గ్రామంలో ఫలించడానికి కూడా మీరు కృప చూపించండి. ప్రతి హృదయంలో మీరే తెరవమని వేడుకుంటూ అయ్యా, ప్రతి ఒక్క ఈ గ్రామ ప్రజలు చేసుకున్నటువంటి పనిపాట్లలో తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరికి తండ్రి ఆరోగ్యం దయచేయమని, నా ఈ చిన్ని ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.